హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇదేంటంటే సండే బ్లాక్. మీకు సండే ఆ రోజు మార్నింగ్, ఇంకా మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోద్ది కదండి. నేను ఇంకా నాన్ వెజ్ తిన్నాను. ఇంకా మా ఆయన గారు అయితే మటుకు చికెను మటను రెండు తీసుకొచ్చారండి. నేను ఇంక మీకు ఇదంతా వండడం అవన్నీ చూపిస్తాను. ఇంకా తను అయితే నాకు చాలా హెల్ప్ చేయడానికి చూస్తాడండి, బీరకాయలు చెక్కేస్తాడంట. ఇంకా నేను ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, ఇంకా త్వర త్వరగా అయిపోద్దని. ఇది చికెను గట్టికోడి అంటారు కదండి, అదే నాకు అది లేరో అది తెలియదండి నాకు. గట్టికోడి అని తెలుసు, మెత్తది కాదు గట్టికోడి మాట అది. అది తీసుకొచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళకి మాకు కలిపి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే వంట చేసేస్తున్నానండి. ఇంకెందుకంటే నేను కింద ఇల్లు అంతా శుభ్రం చేసేసుకున్నాను, ఇంక నాన్ వెజ్ వండను కదా ఈ నెల రోజులు, ఇంక అందువల్ల అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వండుతున్నాను అనమాట. ఇంకేంటంటే ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేగిపోయాక బాగాన ఇంకా చికెన్ కూడా వేసేసుకుంటానండి. ఇంక ఈ లోపు అయితే మటుకు మీరు ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇంకా టమాటా వేసేస్తే మళ్ళీ అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చివాసన వస్తుంది. అందువల్ల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ వేసానండి. ఇది ఎందుకంటే ఒక కోడి మాట, అందువల్ల. ఇంక ఇది అయ్యాక టమాటా కూడా కోసి వేసాను. ఇంక ఇది మనం కొంచెం బాగా వేగనివ్వాలి. వేగాక మనం చికెన్ అంతా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకోవాలండి. ఇందులో ఉన్న చిన్న గుడ్లు, మెత్తని పేగులు లాంటివి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ముందు ఇదంతా కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇది మనకు మగ్గితే కొంచెం వాటరీగా వస్తుంది అన్నమాట. అందువల్ల ఈలోపు నేను అందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకుంటున్నాను. ఇంక ఇది బాగా పైకి కిందకి బాగా కలుపుకోవాలి. కొంచెం కుక్కర్ పట్టలేదండి, అందువల్ల నేను కొంచెం మామూలుగా చేపల పులుసు మనం తిరిగేస్తాం కదా, అలా తిరిగేసాను. నేను చేసింది ఏంటంటే కొంచెం ఇది కొంచెం హార్డ్గానే ఉంది, దానివల్ల ఏంటంటే నేను కొంచెం లాస్ట్లో పెరుగు కూడా వేసాను. కూర చూస్తే తెలుస్తుంది అన్నమాట. ఇంకేంటంటే నేను ఒక పక్క మటన్ కూడా తెచ్చారు కదండి, ఇంక దానికి కూడా అన్నీ కోసి ఉంచుకుంటున్నాను. ఇంక ఇందులోకి అయితే మటుకు మొత్తం కంప్లీట్ అయిపోయి మనకి ఇలాగ కానీ పెట్టేస్తే గట్టికోడి మాసం త్వరగా అయిపోద్దండి. నేనైతే మటుకు ఒక 4 విజిల్స్కి పెడతానండి. ఇది కొంచెం ముదరగా ఉంది, మామూలుగా అయితే ఒక 3 విజిల్స్కి పెట్టేసి తర్వాత నార్మల్గా దగ్గరికి ఎగరబెడతాను అనమాట. ఇంక ఇప్పుడు కొంచెం పెరుగు వేసానండి, చిన్న హార్డ్గా ఉందని పెరుగు వేసి బాగా కలిపేసాను. ఇంకా గుడ్లు పేగులు అవి ఉంటే అవి కూడా వేసేసాను అనమాట. వేసేసి ఒక గ్లాసున్నర వాటర్ చికెన్ ములిగి వరకు వాటర్ వేసుకొని మనం ఇంక మూత పెట్టేసుకోవడమేనండి. ఇంక మూత పెట్టేసుకుంటే ఇంక మనకి చికెన్ పని అయిపోయినట్టే. ఇంకా పక్కన చారుకు కూడా రెడీ చేస్తున్నాను. ఇంక చారు కూడా ఇంకా అయిపోతుంది. ఇంక సండే వస్తే ఇలాగే ఉంటుందండి. ఒకరికి చికెన్ కావాలంటారు, ఒకరికి మటన్ కావాలంటారు. లేదా ఎక్కువ మా పిల్లలు ఉంటే రొయ్యలు తెస్తారండి. ఇంక మా తను చూసారా బీరకాయలు చెక్కేస్తున్నాడు. ఇంక ఇవాళ ఏంటో ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉందండి, లైట్గా జల్లు కింద. ఇంక అందువల్ల కొంచెం చిరాకు చిరాకుగా ఉంది అమ్మ వాళ్ళ ఇంటి డాబా మీద అంతా వర్షం వల్ల. ఇంకా నేను పక్కన మటన్కి కూడా అన్నీ కోసేసుకుంటున్నానండి. నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో వంట చేయడం సులువుగా అనిపిస్తుందండి. ఎందుకంటే గట్టు కొంచెం ప్లేస్ ఉంటుందండి మనకు కోసుకోవడానికి. ఇంకా మా ఇంట్లో అయితే అసలు గట్టు ప్లేస్ ఉండదండి ఇంకేం కోసుకోవడానికి అది కూడానా. ఇంకా స్టవ్ పక్కన ఒక బిందె పడుతుంది. ఇంకా పోనా మంచినీళ్ళ బిందె పెట్టుకోవడానికి కూడా గదిలో ప్లేస్ సరిపోదు, అందువల్ల అక్కడే పెట్టాల్సి వస్తుంది. నాకు ఇక్కడైతే మనకు వంట త్వరగా అయిపోయినట్టు ఉంటుందండి. నాకు ఇక్కడే కాదు, రెంటెడ్ హౌస్లో కూడా ఇలాగే ఉండేది. నాకు చాలా నాకంతా గట్టు మీదే చాకుతో కోసుకోవడం అలవాటు అన్నమాట. ఇంక ఇప్పుడైతే మటుకు కొంచెం కత్తిపీటతో కోస్తున్నాను. ఇంకా ఆ కూరకి కావాల్సిన మటన్కి కావాల్సినవన్నీ కూడా కోసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు తను అయితే బీరకాయలన్నీ చెక్కి చెక్కి దాన్ని మొత్తం కండంతా తీసేస్తున్నాడు. ఇంకా మటన్ కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఓ పక్క చికెన్ కూడా విజిల్స్ వచ్చేసేయండి, చికెన్ కూడా ఉడికిపోయింది. ఇంకా దగ్గరికి ఎగరబెట్టేసుకోవడం అనమాట. మనకి గారెలు అలాంటివి ఉన్నప్పుడైతే కొంచెం ఇలా జ్యూసీగా వదిలేసుకోవచ్చండి. ఇంకా నేనైతే కొంచెం దగ్గరికి ఇది పెడదామని చెప్పి ఇంకా ఇచ్చేసాను. ఇంక ఇది అయిన వెంటనే చారు కూడా పక్కన పెట్టేసానండి. చారు కూడా చక్కగా అయిపోయింది. ఇంకా అమ్మ వచ్చాక వేడిగా రైస్ పెడుతుంది అన్నమాట. నేను నా సెక్షన్ ఏంటంటే కూరను చారు, కూరలు చారులు నేను చేస్తే అమ్మ వచ్చాక ఇంకా రైస్ ఒక్కటే పెడుతుందండి వేడిగా. ఇంక తినే ముందు అమ్మ బయటికి వెళ్ళి వచ్చేసరికి 10:30 అవుతుంది. ఇంకా అందువల్ల నేను ఇంకా ముందు వంట అంతా నేను చేసేస్తున్నాను. ఇంకా మటన్కి ఏంచి ఉల్లిపాయ టమాటా వేగిపోయాక, ఇందులో ఇంకా టమాటా వేయట్లేదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి వేగాక బీరకాయ మటను కలిపి వండుదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మటన్ చాలా తక్కువ వస్తుంది కదా, అందువల్ల బీరకాయ కలిపి వండుదాం అనుకున్నాను. ఇంకైతే ఇంక బీరకాయ కూడా కొంచెం మగ్గాక మటన్ కూడా వేసుకున్నానండి. నేను మటన్ కూడా కుక్కర్లోనే పెట్టేస్తానండి, త్వరగా అయిపోద్దని. ఇంకా మటన్ కూడా వేసేసి కొంచెం బాగా కలబెట్టుకోవాలండి. మనం అప్పుడు టమాటా కూడా వేసుకోవాలి. ఇంక ఇవి బాగా మగ్గాక మనం అప్పుడు దాంట్లోకి కావాల్సిన కారం పసుపు అన్నీ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే మటుకు ఇప్పుడే వేసేయకూడదండి, అది లాస్ట్లో వేయాలి. లైట్గా కొంచెం ఇప్పుడు వేసి మిగతాది ఆపాక అదే మొత్తం ఉడికిపోయాక లాస్ట్లో వేసుకోవచ్చండి. ఎందుకంటే సాల్ట్ తోడత ఎక్కువ వేసేస్తే కొంచెం ముక్క ఉడకడానికి ఇదిగా ఉంటుంది. నాకైతే మెత్తగా ఉడికితేనే నాకు ఇష్టమండి మటను. ఈలోపు మటన్కి కావాల్సిన మసాలా ముద్ద అంతా ఆడేసుకున్నానండి. ఏంటంటే కొంచెం గసగసాలు, జీలకర్ర, 2 జీడిపప్పులు, మనకి కొంచెం గరం మసాలా సరుకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. టమాటా కూడా అందులో వేసేసి ఇంక ఇది బాగా కొంచెం వేగాక ఆ ముద్దంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. మటన్ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక మనకు దుమ్ములు అవి కూడా చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇంకా మాకు సండే అయితే ఇలా అయిపోయిందండి. అమ్మ వచ్చే లోపల నేను కూర అంతా కూడా ప్రిపేర్ చేసేసాను అనుకోండి. అమ్మ చక్కగా రైస్ పెట్టుకొని ఇంక మిగతా పనులు అమ్మ చూసుకుంటుంది. ఇంక నేను వంట పని అవగానే ఇంక నేను షాప్కి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా కూర నేను ఇంకేంటంటే టక్ టక్ మన రెండు పక్కలా చేసేస్తానండి. ఇంక నా పని అవగానే నేను కూర అయితే చాలా టేస్టీగా కుదిరిందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. త్వరగా అయిపోవాలంటే మనం ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా సులువుగా అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.